ఘనంగా శ్రీ గోవిందరాజస్వామి వారి పొన్న కాల్వ ఉత్సవం. చిత్ర పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ గోవిందరాజస్వామి వారి పొన్న కాల్వ ఉత్సవం మంగళవారం వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా ఉదయం 6 గంటలకు ఆలయం నుండి శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి, ఆండాళ్ అమ్మవారు, శ్రీకృష్ణ స్వామి, విశ్వక్షేణుల వారు 9 మంది దేవేర్లతో ఊరేగింపుగా తనపల్లి రోడ్డులో గల పొన్నకాల్వ మండపానికి ఊరేగింపు చేరుకున్నారు. అనంతరం అక్కడ ఉదయం 9 నుండి 11 గంటల వరకు స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం వేడుకగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లతో స్వామి అమ్మవార్ల ఉత్సవర్లకు అభిషేకం చేశారు. అనంతరం సేవాకాలం శాత్తుమొర ఆస్థానం నిర్వహించారు. సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు ఊంజల్ సేవ ఆస్థానం చేపట్టారు. ఆ తరువాత సాయంత్రం 5 గంటల నుండి శ్రీ గోవిందరాజస్వామి వారు అక్కడి నుండి బయలుదేరి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. గోవిందరాజస్వామి వారు వచ్చే సమయంలో అమ్మవారు ఆలయంలో ఒక తలుపు మూసి ఉంచుతారు. బావగారైన గోవిందరాజస్వామి వారు వచ్చారని పద్మావతి అమ్మవారు లోపలి నుండి ఆసక్తిగా తొంగి చూస్తారని, అందుకే ఆలయం ఒక తలుపు మూసి ఉంచుతారని పురాణాల ద్వారా తెలుస్తోంది. అక్కడ పూజాధికాలు ముగించుకుని గోవిందరాజస్వామి వారు ఊరేగింపుగా ఆలయానికి బయలుదేరుతారు. రాత్రి 8 గంటలకు తిరిగి శ్రీ గోవిందరాజస్వామి ఆలయానికి చేరుకోవడంతో పొన్నకాల్వ ఉత్సవం ముగుస్తుంది. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Shrimati Shanti, AEO Shri Munikrishna Reddy, సూపరింటెండెంట్లు శ్రీ నారాయణ, శ్రీ మోహన్ రావు, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.